మేము ఏ రోజు 40 రోజుల్లో చేస్తారని అల్లే. అన్ని మీటింగుల్లో ఈనాడున్న ముఖ్యమంత్రి గారు గాని, ఈనాడున్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గాని, మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా ఏ వేదికల్లో కూడా 40 రోజులు 50 రోజుల్లో చేస్తానల్లా. 100 రోజుల్లో ఈ 6 గ్యారెంటీల్ని ప్రతి ఇంటికి అర్హులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని మేము ఏ రోజు 40 రోజుల్లో చేస్తారని అల్లే. అన్ని మీటింగుల్లో ఈనాడున్న ముఖ్యమంత్రి గారు గాని, ఈనాడున్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు గాని, మా నాయకులు రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు, సోనియా గాంధీ గారు కూడా ఏ వేదికల్లో కూడా 40 రోజులు 50 రోజుల్లో చేస్తానల్లా. 100 రోజుల్లో ఈ 6 గ్యారెంటీల్ని ప్రతి ఇంటికి అర్హులైన ప్రతి ఇంటికి చేర్చే బాధ్యత చేస్తామని చెప్పాం.